namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. విద్యార్థులు ఉన్నత స్థాయి జీవిత లక్ష్యాలను నిర్దేశించుకోవాలని అన్నారు ఐఏఎస్ ఆరీజ్ అహమ్మద్. ప్రకాశం జిల్లా పొదిలి పట్టణానికి చెందిన ఐఏఎస్ ఆఫీసర్, అస్సాం రాష్ట్ర చీఫ్ సెక్రటరీ ఆరీజ్ అహమ్మద్ ఆదివారం స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పొదిలి ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు భవిష్యత్తుకు దిశానిర్దేశం చేస్తూ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రతి విద్యార్థి కష్టపడే మనస్తత్వంతో ఉన్నత లక్ష్యాన్ని నిర్దేశించుకునేందుకు పాఠశాల విద్య నుండే పునాదులు వేసుకోవాలని అన్నారు. ఆ లక్ష్యానికి అనుగుణంగా మీ ఆలోచనలను, అభిష్టాలను ఎంచుకుని కష్టపడి చదవాలని అన్నారు. క్రమశిక్షణతో ప్రణాళికాబద్ధంగా పనిచేయకపోతే అనుకున్న లక్ష్యాన్ని చేరుకోలేరని హెచ్చరించారు. నేటి సమాజంలో పెద్ద పెద్ద మేధావులంతా నిర్దిష్ట లక్ష్యంతోనే కష్టపడి ఉన్నత స్థాయికి చేరుకున్నారని ఉదహరించారు. విద్యార్థులతో నేరుగా మాట్లాడి వారి యొక్క మనోభావాలను తెలుసుకుంటూ సూచనలు, సలహాలు ఇచ్చారు. Chirala junior civil judge S Rehana మాట్లాడుతూ, ఎంచుకున్న లక్ష్యాన్ని చేరుకునేందుకు విద్యార్థులు క్రమశిక్షణతో చదవడం ద్వారానే జీవితంలో బంగారు బాటకు పునాది వేసుకున్నట్టు అవుతుందని అన్నారు. అనంతరం 1983-85 జూనియర్ కళాశాల పూర్వ విద్యార్థిని విద్యార్థులతో ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈ సందర్భంగా ఎంఈఓ ఎం శ్రీనివాసరెడ్డి, జూనియర్ కళాశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ సి రామలక్ష్మి, విశ్రాంత ప్రిన్సిపాల్ తులసీదాస్, తారావాణి, ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు కరీమున్ బీబీ, ఎస్వీకేపీ డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ పి నాగేశ్వరరావు, హబీబుల్లా బేగ్ సంస్థ చైర్మన్ కరీముల్లా బేగ్, కళాశాల అధ్యాపకులు, పూర్వ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఢిల్లీ వెళ్ళగానే నా సీనియర్ ఏమన్నాడంటే, 4 సంవత్సరాలు పట్టింది పిహెచ్డి చేయడానికి, 4 సంవత్సరాల తర్వాత ఏ ఉద్యోగం చేయాలనుకుంటున్నావో అది మొదటి 3 నెలల్లోనే నిర్ధారించుకోమన్నాడు. నాకు ఇంకా ఈజీ చేయడానికి అతను 4 లక్ష్యాలు ఇచ్చాడు. గోల్స్ ఇంకా 4 లక్ష్యాలు ఇచ్చాడు. నెంబర్ 1 ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలి. ఐఏఎస్ ఐపీఎస్ అంటే ఐఏఎస్ అంటే కలెక్టర్ అవుతారు, ఓకే. ఐపీఎస్ అంటే సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అవుతారు, ఓకే. IAS IPS. Second వచ్చేసి Indian forest service. Indian forest service అంటే డిఎఫ్ఓ, కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్, మరి జంతువుల్ని అరణ్యాల్ని బాగా కాపాడతారు వాళ్ళు, ఓకే. నెంబర్ 3 ప్రొఫెసర్ సైంటిస్ట్ అవ్వన్నాడు, ఓకేనా. నెంబర్ 4 ప్రతి ఆంధ్ర బాబు పాప అనుకుంటుంది ఇంటి పక్కనే ఉంది అమెరికా, అమెరికన్ పారిపో అమెరికా, ఓకే. చెప్పమ్మా, మీ పేరు?
సాహితి.
ఎన్ని గోల్స్ ఇచ్చాడు వాడు? ఎన్ని లక్షలు ఇచ్చాడు నా సీనియర్?
4 lakhs.
లక్షలు.
లక్షలు.
చెప్పండి,
IAS, IPS, Indian forest service.
మీ ఫ్రెండేనా? చెప్పమ్మా, మీ పేరు? వేయాలమ్మా అమ్మా నిలబడు. మూడోదేంటి? రెండో చెప్పండి, పట్టుకోండి. Leader, your leader.
Honest officers, IAS, IPS, civil, economic.
Very good, well done, very good, well done. So friends, ఇప్పుడు మీకు తెలిసింది కదా, మీరు మీ జీవితంలో ఏ ఉద్యోగం ఏ ఉద్యోగి ఉద్యోగ యజమాని అవ్వాలనుకుంటున్నారో అది మీరు ముందస్తుగానే నిర్ధారించుకోవాలి. ఎవరైతే ముందస్తుగా నిర్ధారించుకోరో వాళ్ళ జీవితాల్లో చాలా కష్టం ఏదో అవతల ఏదో అంటారు కదా, అవకతవకలు అవుతాయి అన్నమాట. So life is tough. It does not mean that it will not be good. ముందుగానే నిర్ధారించుకుంటే థింగ్స్ బికమ్ చాలా. ఈరోజు ఈ మీటింగ్ అవుతుంది. ముందుగానే నిర్ధారించడం వల్ల మీ ప్రిన్సిపాల్ గారు, హెడ్ మిస్టర్ గారు అందరూ చాలా అరేంజ్ చేశారు, అంత బాగుంది. అది తెలియదు, అది ఎవరు తప్పు? మనలాంటి టీచర్లు. ఫస్ట్ I should accept. ఇప్పుడు నాకు ఒక జ్వరం వస్తే ఎవరికి తెలుస్తుంది ప్రపంచంలో నాకు జ్వరం వచ్చినట్టు? ఫస్ట్ సొంతగా నేను ఒకవేళ నేను జ్వరం వచ్చినా
క్లాస్మేట్స్ చాలా మంది ఉన్నారు ఇవాళ ఇక్కడ. సోమరాజు గారు నా classmate, Koteswararao sir, Sharada madam, Shakeela madam, వీళ్ళందరూ నా క్లాస్మేట్స్. ఇవాళ మా బ్రదర్ అండ్ సిస్టర్ కూడా వచ్చిన్నారు. మా అన్నయ్య కూడా ఇదే స్కూల్ చదివాడు. మా చెల్లెలు పర్వీన్, షేక్ పర్వీన్. మీ అందరితో కలవాలని వచ్చాము. అంటే మా హస్బెండ్ కూడా ఇదే కాలేజ్ చదివారు. అంటే ఆయన నేను కలిసి చదవలేదు, ఆయన నాకు ముందు 6 years senior. ఆయన వెళ్ళిపోయిన తర్వాత నేను వచ్చాను ఈ కాలేజ్కి. ఆయన కూడా ఇంజనీర్ చేస్తున్నారు, సూపరింటెండెంట్ ఇంజనీర్. మేము అప్పుడు చదివే నేను కూడా ఐఏఎస్ ఆఫీసర్ అయ్యేదాన్నేమో అనిపిస్తుంది ఇవాళ. సార్ మీతో ఇంటరాక్షన్ చేసి చెప్తుంటే మాకెవరు చెప్పలేదు ఆ రోజు ఇలా చదువుకోవాలా, ఇలా గైడ్ లైన్స్ ఉంటాయి, ఐఏఎస్ ఆఫీసర్ అవ్వచ్చు. అలా ఒక్క సెమినార్ అన్నా జరుగుంటే మా కాలేజ్లో ఆ రోజు మాలో కూడా చాలామంది కనీసం కలెక్టర్స్ అయ్యేవాళ్ళు. తర్వాత నేను డిగ్రీలో ఉన్నప్పుడు నెల్లూరులో ఒక మేడం వచ్చారు, కలెక్టర్ మేడం ప్రియదర్శిని అని. అప్పుడు నేను కూడా మీలాగే ఏంటి సెమినార్లు ఏంటి ఇవన్నీ ఎందుకు, మాకు తలకాయ నొప్పి, హాయిగా ఇంట్లో టీవీ చూసుకుంటూ ఉంటాం కదా అని అనుకున్నాను నేను కూడా. అప్పుడు ఇట్లే కూర్చున్నప్పుడు ఆ మేడం వచ్చి సార్ చెప్పినట్టు ఒక క్లాస్ చెప్పారు. ఆ రోజు నేను కూడా అనుకున్నా ఒక పెద్ద జాబ్ చేయాలి అని. ఆ రోజు ఒక గోల్ పెట్టుకున్నాను. అందుకని ఇవాళ నేను జడ్జ్ అయ్యాను. ఇవాళ నేను సారు వచ్చి మీ అందరితో ఇంటరాక్షన్ అయ్యాం కదా, మీలో కూడా రేపు ఎవరో ఒకరు ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలా, ఐపీఎస్ ఆఫీసర్ అవ్వాలా, జడ్జి అవ్వాలా, డాక్టర్, ఇంజనీర్ అందరూ అయ్యి మీరు కూడా ఇలాగే స్టేజ్ మీద వచ్చి ఫలానా రోజు ఐఏఎస్ సార్ వచ్చి మాకు ఇలా చెప్పారు సెమినార్, జడ్జి మేడం వచ్చి ఇలా సెమినార్ చెప్పారు, అందుకని మేము కూడా అయ్యాము, ఆ రోజు చెప్పబట్టి ఇన్స్పైర్ అయ్యామని చెప్తారని నేను వచ్చాను అనమాట.
అవన్నీ మారుతూ ఉంటాయి. సో మొదట ఒక చిన్న గోల్ పెట్టుకొని దానికి రీచ్ అయ్యి ఫస్ట్ అమెరికా వెళ్దాం అనుకున్నాను. దాని తర్వాత అక్కడ సెటిల్ అయ్యాను. అంటే తక్కువ నేను మాట్లాడేది. సో ప్రతిదానికి అడ్డంకి అనేది ఉంటుంది. ఇప్పుడు అమెరికా రావాలంటే అంత ఈజీ కాదు. కానీ ప్రతి ఒక్కరికి పొదిలి నుండి చదివేసి అమెరికా వెళ్ళటము, అమెరికాలో సెటిల్ అవటము, లేకపోతే పొదిలి నుండి చదివేసి ఐఏఎస్ అవటము, ఒక జడ్జి అవటము, ఒక ఎంఆర్ఓ అవటము అనేది అంత ఈజీ కాదు. పొదిల్లో అప్పట్లో మాకు అంత లేదు. అంత చిన్నప్పటి నుండి తెలుగు మీడియం అయినప్పుడు హఠాత్తుగా ఇంగ్లీష్ మీడియంలోకి వెళ్ళేసరికి మనకి ఏది అర్థం కాదు, ఏం చేయాలి అంటే ఫస్ట్ టైం ఫెయిల్ అవ్వచ్చు, చాలాసార్లు ఫెయిల్ అవ్వచ్చు, 2-3 టైమ్స్ అయినా ఫెయిల్ అవ్వచ్చు. ఫెయిల్ అయ్యాము. సో దానికి ప్రతిదానికి ఇప్పుడు స్టూడెంట్స్ చాలామంది అనుకునేది ఫెయిల్యూర్కి ఒక రీజన్ ఎత్తుక్కుంటారు. నేను ఫెయిల్ అవడానికి, ఓ నేను తెలుగు మీడియంలో చదివాను కాబట్టి నేను ఫెయిల్ అయ్యాను, అదే నేను ఇంగ్లీష్ మీడియంలో చదివి ఉంటే, లేకపోతే మా అమ్మోళ్ళు ఆ కాన్వెంట్కి పంపించే, అది అవ్వదు. బేసిక్గా లైఫ్ అనేది ముందుకు సాగాలి. దానికి సాగాలి అంటే మనం కష్టపడాలి. గోల్ రీచ్ అవడానికి ఎలా రీచ్ అవ్వాలి అనేది మేబీ 2-3 ఫెయిల్యూర్ అటెంప్ట్స్ అయిన తర్వాత అయినా సరే మనం we have to reach our goal. Yeah.
Hello.
అదేవిధంగా
ఓం దేవస్య గృహే మునయో వసంతి దేవానాం కవయ పార్థివాసః దేవా ఇదం మే సుమనస్య మానో దివి దేవావసవ దీర్ఘమాయుః శతమానం భవతి శతాయ పురుషస్య తేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. మనోవాంఛాఫలసిద్ధిరస్తు, మనోసంకల్పసిద్ధిరస్తు, తథాస్తు, తత్సన్మంగళాని భవంతు.
అదేవిధంగా కాలేజీ స్టాఫ్ అందరూ కూడా పైన ఉన్నట్లయితే తర్వాత జూనియర్ కళాశాల తరఫున శ్రీనివాసరావు గారిని సన్మానించడం జరుగుతుంది. కాబట్టి కాలేజీ స్టాఫ్ అందరూ కూడా పైకి రావాల్సింది కోరుచున్నాం.
ఎప్పుడు గ్రౌండ్లో ఆటల్లో చూడలేదు ఆయన. గ్రౌండ్లో ఆడడం అనేది ఆయన చూడలేదు. ఎవరేమన్నను తోడు రాకున్నను నీ దారి నీదే సాగిపోరా. అందుకే కలెక్టర్ అయ్యాడు ఆయన. అందుకే ఆయన దారి ఆయనది అంతవరకే ఎప్పుడైనా కానీ. అందుకే ఆయన గోల్ని అచీవ్ అయ్యాడు. చాలా సంతోషము మా మిత్రుడు కలెక్టర్గా ఉండడం. అందరం ఆయనను మనము సన్మానిద్దాం. చాలా సంతోషం. చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడదాం.
అందుకని ఆటలాడొద్దని చెప్తున్నారా? నేను ఒక పీడిని సార్. అందరికీ గుడ్ మార్నింగ్ సార్. నేను ఆరీజ్ సార్ గురించి స్పెషల్గా చెప్పాల్సిన, ఖచ్చితంగా చెప్పాల్సిన విషయాలు ఉన్నాయి. మీ అందరికంటే కూడా మోస్ట్ సీనియర్ ఫ్రెండ్ నేనే. ఎందుకంటే మేము సెకండ్ క్లాస్ నుంచి సౌత్ స్కూల్లో చదువుకున్నాము, ఒకే క్లాస్ రూమ్లో. నిజంగా అది మనకు ఒళ్ళు పులకరించేటువంటి విషయము. కాబట్టి ఎప్పుడు కూడాను మేము ఇలా కలిసినా కలవకపోయినా నేను ఎప్పుడు నా స్టూడెంట్స్ అందరికీ చెప్తూ ఉంటాను, మా క్లాస్లోనే ఇలాగే కూర్చొని చదువుకున్నటువంటి ఒక వ్యక్తి ఇవాళ ఆ రోజు కలెక్టర్ అయినప్పుడు కానీ ప్రతి స్టేజ్లో నేను చెప్తూ ఉంటాను నా స్టూడెంట్స్కి ఇన్స్పిరేషన్గా. ఈరోజు ఇంకా ఇంత గొప్ప ఘనకార్యం సాధించినందుకు నా హృదయపూర్వకమైనటువంటి చాలా.
మానవతా సంస్థ వారు సన్మానిస్తూ ఉన్నారు. మానవతా సంస్థలో రెహనా గారి క్లాస్మేట్లు ఎక్కువ ఉన్నారు. రెహనా గారితో చదువుకున్న క్లాస్మేట్లు ఎక్కువ ఉన్నారు.